Telugu Katha Vintara ఛానల్కి స్వాగతం. ఒకానొక గ్రామంలో ఒక చిన్న పిల్లవాడు బడి నుంచి వస్తూ నాయుడిగారి పొలంలో నుంచి కొంత గోంగూర కోసుకుని ఇంటికి తీసుకుని వెళ్ళాడు. వాళ్ళమ్మతో, అమ్మా అమ్మా, నాకు గోంగూర పచ్చడి అంటే ఇష్టం, గోంగూర కట్టలు తెచ్చాను, పచ్చడి చేసి పెట్టవా అని అడిగాడు. అమ్మ, ఈ గోంగూర ఎక్కడిది బాబు అని అడిగింది. నాయుడిగారి పొలంలో నుంచి తెచ్చానమ్మా అని బదులు చెప్పాడు. ఎవరికీ తెలియకుండా తెచ్చాడు, చేసింది దొంగతనం అని చిన్నపిల్లాడికి తెలియక చేశాడని భావించి తల్లి మందలించలేదు. ఆ రోజు రాత్రి గోంగూర పచ్చడి చేసి పెట్టింది. చక్కగా పిల్లాడు తినేశాడు. కొద్ది రోజుల తర్వాత ఇంటికి వస్తూ మామిడికాయలను కోసుకుని వచ్చి మామిడికాయ పప్పు చేసి పెట్టమన్నాడు. అమ్మ మళ్ళీ చిన్నపిల్లాడి అల్లరే కదా అనుకుని పప్పు చేసి పెట్టింది. పిల్లాడు సంతృప్తిగా తిన్నాడు. ఇలా రాను రాను ఎప్పుడైనా ఏమైనా కావాలంటే ఊళ్ళోని పొలాల్లో నుంచి దొంగతనంగా తెచ్చుకోవడం ఆ పిల్లాడికి అలవాటు అయిపోయింది. తల్లి కూడా ఎప్పటికప్పుడు అల్లరి చేస్తున్నాడే అనుకుంది తప్ప తప్పు చేస్తున్నాడని అనుకోలేదు. ఎప్పుడూ పిల్లాడిని సరిదిద్దలేదు. పెద్దవాడైతే తనే తెలుసుకుంటాడని వదిలేసింది. ఒకరోజు నాయుడుగారి పొలంలో నుంచి ఇలాగే ఏవో పళ్ళు కోస్తూ ఆ పిల్లాడు అక్కడ ఉన్న పాలేరుకి పట్టుబడ్డాడు. పాలేరు పిల్లాడిని ఇంటికి తీసుకుని వచ్చి తల్లితో జరిగినది చెప్పాడు. తల్లి వెంటనే కొడుకును వెనకేసుకుని వచ్చి, నా కొడుకు అలాంటి పనులు చేయడు, నువ్వు ఏమి చూసి ఏమనుకున్నావో అని పాలేరుని తిట్టి పంపించేసింది. పిల్లాడు తల్లి మందలించకపోవడం వల్ల తన తప్పు తెలుసుకోలేకపోయాడు. ఇలాంటి సంఘటనలు ఇంకొన్ని జరిగినప్పుడు తన ప్రవర్తన తల్లి ప్రోత్సహిస్తోందని అనుకున్నాడు. కాలం గడిచి పిల్లవాడు పెద్దవాడయ్యాడు. పెద్ద అయితే అవసరాలు మారతాయి కదా. చిన్నప్పుడు కాయలు దొంగలించే పిల్లాడు పెద్దవాడయ్యి తన అవసరాలకు తగ్గట్టు వస్తువులు, డబ్బులు దొంగలించడం మొదలుపెట్టాడు. పిల్లాడు పెద్దవాడైపోయాడు. ఇప్పుడు నేను చెప్తే మటుకు వింటాడా అని అప్పుడు కూడా తల్లి ఏమీ అనలేదు. ఒకరోజు పోలీసులు వచ్చి దొంగకు సంకెళ్లు వేసి దొంగలించిన సామాన్లను జప్తు చేసుకున్నారు. కొడుకుని తీసుకుని వెళ్లిపోతుంటే తల్లి బోరు బోరుమని ఏడ్చింది. ఇప్పుడు ఏడ్చి ఏం లాభమమ్మా, నాయుడు గారి పొలంలో గోంగూర తెచ్చినాడే తప్పని మందలించి ఉంటే నేను ఈ స్థితికి వచ్చేవాడిని కాదు కదా అని కొడుకు జైలుకు వెళ్ళాడు. పిల్లలు చేసే చిన్న చిన్న పొరపాట్లను తల్లిదండ్రులు సరిదిద్దకపోతే అవే తప్పులు ముందు ముందు అలవాట్లుగా అవుతాయి. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే telugu katha vintara ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.